బిల్లీ గ్రాహం గారు పంతొమ్మిది వందల యాభై ఏడు, ఎప్పుడు పంతొమ్మిది వందల యాభై ఏడు, ఎన్ని సంవత్సరాలు అయింది ఇప్పటికి? పంతొమ్మిది వందల యాభై ఏడు, ఇది రెండు వేల ఇరవై ఐదు, ఎన్ని సంవత్సరాలు అయింది? అరవై ఎనిమిది సంవత్సరాలు, ఎన్నో కొన్ని సంవత్సరాలు, సరే మూడు సంవత్సరాలు అయింది. ఆయన ఒక మీటింగ్కి వెళ్ళాడు, ఒక యూత్ కాన్ఫరెన్స్కి వెళ్ళాడు. ఆయన యూత్ కాన్ఫరెన్స్ అందరూ యూత్ ఉన్నారు. అప్పుడు ఆయన ఆ వాక్యం మధ్యలో ఒక ఉత్తరం తీశాడు. ఆయన జేబులో నుంచి ఒక ఉత్తరం తీసి ఆ ఉత్తరాన్ని అంతటినీ కూడా అక్కడ ఉన్న వాళ్ళకి చదివించాడు. ఆ ఉత్తరం ఏంటి తెలుసా? ఒక వ్యక్తి స్టూడెంటే, యూనివర్సిటీలో చదువుకునే వ్యక్తి. ఆ వ్యక్తి ఏం చేశాడంటే, ఆ వ్యక్తికి ఒక అమ్మాయితో ఎంగేజ్మెంట్ అయ్యింది, ఒక పెళ్లి కుదరటంలాగా ఎంగేజ్మెంట్ అయ్యింది. ఆయన సడన్గా మెక్సికోకి వెళ్ళిపోయాడు. ఆ కుర్రాడు మెక్సికోకి వెళ్ళిపోయి అక్కడి నుంచి ఈ ఎంగేజ్మెంట్ అయ్యింది కదా అమ్మాయి, ఆ అమ్మాయికి ఒక ఉత్తరం రాశాడు. ఇప్పుడు అంటే మనకి సెల్ ఫోన్లు, వాట్సాప్లు ఇవన్నీ ఉన్నాయి కదా, అప్పుడు ఏం లేవు కదా, ఉత్తరాలే కదా. నైన్టీన్ ఫిఫ్టీ సెవెన్ అంటే ఒక ఉత్తరం రాశాడు. ఆ ఉత్తరాన్నే బిల్లీ గ్రాహం గారు చదివి వినిపించారు అక్కడ ఉన్న వాళ్ళకి. ఆ ఉత్తరం ఆ వ్యక్తి ఏం రాశాడు తెలుసా? అక్కడికి వెళ్ళిపోయిన వ్యక్తి, ఆ మెక్సికో వెళ్ళిపోయిన అబ్బాయి కమ్యూనిస్ట్ పార్టీలో జాయిన్ అయిపోయాడు. ఎందులో జాయిన్ అయ్యాడు? కమ్యూనిస్ట్ పార్టీలో జాయిన్ అయిపోయాడు. జాయిన్ అయిపోయిన వ్యక్తి ఈ అమ్మాయికి ఉత్తరం రాశాడు. ఆ ఉత్తరాన్నే పంతొమ్మిది వందల యాభై ఏడులో ఆ కాన్ఫరెన్స్లో బిల్లీ గ్రాహం గారు అక్కడున్న యవ్వనస్తులందరికీ చదివి వినిపించాడు. ఆ ఉత్తరం ఏంటో చెప్పనా నేను? నేను చదువుతాను చూడండి. ఆ ఉత్తరం నా దగ్గర ఉంది. ఆ ఉత్తరం ఆ అబ్బాయి ఆ అమ్మాయికి ఇలా రాశాడు. ఏం రాశాడంటే, మేము కమ్యూనిస్టులం, మాకు ప్రాణ నష్టం కలగటానికి ఎక్కువ ఛాన్సులు ఉన్నాయి. అంటే ఏంటంటే మేము చచ్చిపోవడానికి ఏంటి ఎక్కువ ఛాన్సులు ఉన్నాయి. మమ్మల్ని కొడతారు, మమ్మల్ని తిడతారు, మమ్మల్ని పట్టుకుని ఏం చేస్తారు, జైల్లో పెడతా ఉంటారు. కాబట్టి నేను నీతో ఈ సంబంధాన్ని ఏం చేస్తున్నానో క్యాన్సిల్ చేసుకుంటున్నాను అని ఇంకేం రాశాడు చూడండి. మమ్మల్ని ఏం చేస్తారంటే ఉద్యోగాల నుంచి తీసేస్తారు, మాలో కొంతమంది మమ్మల్ని చంపేస్తారు, మాకు సరైన తినటానికి తిండి ఉండదు, కట్టుకుంటానికి సరైన బట్టలు ఉండవు, ఉండటానికి సరైన ఇల్లు ఉండదు. ఎందుకని ఇదంతా? మేము కమ్యూనిస్టులం కాబట్టి, మేము కమ్యూనిస్ట్ పార్టీలో జాయిన్ అయ్యాం కాబట్టి. ఇంకేంటి ఇంకేం చెప్తున్నాడు ఆయన? మేము సినిమాలకి వెళ్ళటానికి ఉండదు, పిక్నిక్లకి వెళ్ళటానికి ఉండదు, అందరిలాగా విహారయాత్రలు చేయడానికి, ఆనందించడానికి, లోకంలో మిగిలిన వ్యక్తులు సంతోషిస్తారు కదా, పార్టీలకి ఇవన్నీ వెళ్ళటానికి ఉండదు. ఎందుకనంటే మేము కమ్యూనిస్ట్ పార్టీలో సభ్యులం కాబట్టి. ఇంకేం చెప్తున్నాడు ఆయన? ఆయన ఏమంటున్నాడంటే ఇవన్నీ ఎందుకు చేయడం కుదరదంటే మా ప్రపంచం అంతా కమ్యూనిజమే, మా హృదయం అంతా దేనితో నిండిపోయింది? కమ్యూనిజంతో, కమ్యూనిస్ట్ పార్టీతో నిండిపోయింది. ఇంకేమంటున్నాడు ఆయన?
మేము పోరాటానికి మాకు ఒక కారణం ఉంది, అదేంటంటే కమ్యూనిజం. మాకు జీవితంలో ఒక స్పష్టమైన లక్ష్యం ఉంది, అదేంటది? కమ్యూనిజం. మా జీవితం ఎలాగుంటుందంటే కఠినంగా ఉంటుంది. మేము అనేక సార్లు నిద్రపోవడానికి ఉండదు. మేము సంపాదించిన డబ్బు అంతా కూడా తీసుకెళ్ళి ఎవరికి ఇవ్వాలి? కమ్యూనిస్ట్ పార్టీకి ఇవ్వాలి. మా కమ్యూనిస్ట్ పార్టీ ఏం ఆదేశాలు ఇస్తే ఆ ఆదేశాలు పాటించాలి. వాళ్ళు ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్ళాలి. వాళ్ళు ఏ పని చేయమంటే ఆ పని చేయాలి. వాళ్ళు నుంచోమంటే నుంచోవాలి, వాళ్ళు పడుకోమంటే పడుకోవాలి, వాళ్ళు కూర్చోమంటే కూర్చోవాలి, వాళ్ళు తినమంటే తినాలి, తినొద్దంటే మానేయాలి. ఇంకేం ఇంకా ఉంది, నేను చదువుతున్నాను చూడండి. ఆయన ఇంకేం చెప్తున్నాడంటే కమ్ కమ్యూనిజం అన్నదే నా జీవితం, నా జీవిత ధ్యేయం, నా వృత్తి, నా ప్రవృత్తి, నా హాబీ, నా ప్రియురాలు కూడా కమ్యూనిజమే. ఇప్పుడు ఆయన ప్రియురాలు ఎవరంట? కమ్యూనిజమే. పగలంతా నేను దానికోసమే పనిచేస్తాను, రాత్రంతా నేను కమ్యూనిజం కోసం ఏం చేస్తాను? కలలు కంటాను. పగలంతా ఏం చేస్తాడంట? దానికోసమే, కమ్యూనిస్ట్ పార్టీ కోసమే పనిచేస్తాను. రాత్రంతా కలలు దేనికోసం కంటాను? కమ్యూనిజం కోసమే నా కలలు కంటాను. కాలం గడిచే కొద్దీ దాని పట్టు నాపై ఏమాత్రం తగ్గదు. ఇప్పుడు ప్రేమించిన కొత్తలు ఎలా ఉంటుంది? బాగుంటుంది, గాల్లో తెలిపినట్టు ఉంటుంది. తర్వాత ఎలాగుంటుంది? దిగజారిపోయినట్టుగా ఉంటుంది. కానీ ఈయన ఏమంటున్నాడు? కమ్యూనిస్టు పార్టీ యొక్క ప్రేమ అనేది, దాని పట్టు అన్నది కాలక్రమేణా నా జీవితంలో ఏంటి ఏమాత్రం తగ్గదో, అది ఇంకా మరింత పెరుగుతుంది అన్నాడు ఆయన. ఏం రాశాడు? మరింత పెరుగుతుంది. అందువల్ల నా స్నేహం, నా ప్రేమ, నా ఆప్యాయత, నా బంధం అంతా కూడా దేనితోటి? కమ్యూనిజంతో, కమ్యూనిస్టు పార్టీతోటి, కమ్యూనిస్టు ఉద్యమానికి సంబంధించింది. నేను మనుషులను, పుస్తకాలను, ఆలోచనలను, చర్యలను కమ్యూనిస్టు ఉద్యమంపై చూపే ప్రభావం ఆధారంగానే అంచనా వేస్తాను. అంటే ఇక్కడి నుంచి నేను చదివే పుస్తకాలు కానీ, నేను స్నేహం చేసే వ్యక్తులు కానీ, నా రిలేషన్స్ కానీ, ఇవన్నీ ఎవరితోటి ఉంటాయి? కమ్యూనిస్టులతోనే ఉంటాయి. అది కమ్యూనిస్టు పార్టీకి సహాయం చేసే వారితోనే ఉంటాయి అని చెప్పి నా ఆలోచనల కారణంగా నేను ఇప్పటికే ఏమయ్యాను? జైల్లోకి వెళ్ళాను. అవసరమైతే నన్ను చంపుతారు, నేను చావటానికి సిద్ధంగా ఉన్నాను, కాబట్టి నీతో ఈ పెళ్లి సంబంధం క్యాన్సిల్ చేసుకుంటున్నానని చెప్పి ఉత్తరం రాశాడు. ఇది చదివిన బిల్లీ గ్రాహం గారు, ఇప్పుడు చెప్పండి, క్రైస్తవుడికి ఎక్కువ ఈ ఆసక్తి ఉందా? ఒక కమ్యూనిస్ట్ పార్టీ వ్యక్తికి, అంటే ఆ కమ్యూనిస్ట్ పార్టీని ప్రేమించి దానికోసం సర్వస్వం త్యాగం చేసిన వాడికి ఎక్కువ ఆసక్తి ఉందా అని ప్రశ్నించాడు. ఇప్పుడు నేను చదివాను కదా, ఇదంతా కూడా మన క్రైస్తవ జీవితానికి అప్లై చేసుకుందాం. ఇప్పుడు చెప్పండి, ఎవడో ఎక్కువ రోషం కలిగి ఉన్నాడు చెప్పండి. ఎవరు మాట్లాడతలేదండి?
కావాలంటే ఈ లెటర్ మీకు పంపుతాను, మీరు చదువుకోండి, అర్థమవుతుంది. అంటే ఎంగేజ్మెంట్ అమ్మాయి, ఎంగేజ్మెంట్ అయినా అంటే ప్రేమించిన అమ్మాయిని ఏం చేశాడు? పార్టీ కోసం వదిలేశాడు. మేము సంపాదించిన ప్రతి రూపాయి దేనికోసం ఖర్చు పెట్టాలి? పార్టీ కోసమే ఖర్చు పెట్టాలి. మాకు నిద్ర ఉండదు, మాకు సినిమాలకి వెళ్తానికి ఉండదు, మేము ఎంజాయ్ చేయడానికి ఉండదు, అంతా దేంట్లో పెట్టాలి? మా సమయాన్ని, మా శక్తిని, మాకున్న టాలెంట్స్ని, మాకున్న ఎనర్జీని దేన్నైనా కానీ దేంట్లో పెట్టాలి? కమ్యూనిస్ట్ పార్టీలోనే పెట్టాలి అని ఆయన రాసినప్పుడు, బిల్లీ గ్రాహం గారు ఇది చదివినప్పుడు ఒక క్రైస్తవుడిగా మన దృక్పథం ఏంటి, మనం ఎలాగున్నాం? ఇంత తీవ్రతతోటి మనం క్రీస్తుని వెంబడిస్తున్నామా? ఇంత తీవ్రత ఆ కమ్యూనిస్ట్ పార్టీ సభ్యునికి లేకపోతే ఆ అబ్బాయికి ఉన్న ఆ తీవ్రత మనలో ఉందా? నాకు ఇది లెటర్ నేను చదివినప్పుడు, ఇది నేను దగ్గర దగ్గరగా ఒక రెండు సంవత్సరాల క్రితం, మూడు సంవత్సరాల క్రితం ఎప్పుడో చదివా. చదివినప్పుడు నా మీద నాకు ఎంతో సిగ్గేసింది. నిజంగా చెప్తున్నాను, ఇప్పటికీ నాకు ఆ లెటర్ చదివిన ప్రతిసారి నాకు చాలా సిగ్గుగా ఉంది, నాకు చాలా అవమానంగా ఉంది, ఎవడో నా ముఖం మీద చెప్పు తీసి కొట్టినట్టుంది. మరి మీకు ఎలాగుందో నాకు తెలియదు. మామూలుగా చేత్తో కొడతాం కాదు, ఎవడో ఒక వ్యక్తి వచ్చి చెప్పు తీసుకుని నా ముఖం మీద కొడితే ఎలాంటి అవమానం ఫీల్ అవుతుంది, నాకు అలాగ అవమానంగా ఉంది ఆ లెటర్ చదివినందుకు. మీకు ఎలా ఉందో నాకు తెలియదు. మరి యేసుప్రభు అంటున్నాడు, ఎవడైనా నన్ను వెంబడించాలనుకుంటే తన ప్రాణమును సహా ద్వేషింపకుంటే ఏం చేయలేరు? నన్ను వెంబడించలేరు, నన్ను వెంబడించలేరు. కాబట్టి ఎటువంటి రోషం ఉంది మనలో ప్రభువుని వెంబడించడానికి? ఎటువంటి రోషం ఉంది?